Welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. మనకి తెలంగాణలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రీవియస్గా కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా టార్గెట్ డిస్టిక్ వైజ్గా పెట్టుకొని మీరు ప్రిపేర్ అయితేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని నోటిఫికేషన్ పడింది కదా అని అప్లై చేస్తే కుదరదండి. మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్ ఎలా విధంగా మీకు క్వాలిఫై అవ్వచ్చు. ఎందుకంటే మినిమం కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి అరవై, డెబ్బై, ఎనభై వరకు ఉంటాయి కొన్ని క్యాస్ట్ వైజ్గా. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి టార్గెట్ రావాలి అంటే ఎన్ని మార్క్స్ రావాలో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. మీకు మొత్తం చెప్తే మీకు వీడియో మొత్తం చాలా ఎక్కువ అవుతుంది. సో షార్ట్ వేలో చెప్తాను, మీకు ఏ విధంగా వస్తే మీకు జాబ్ వస్తుందో ఈ వీడియోలో కనిపిస్తుంది. సో దీంట్లో కూడా మీకు షార్ట్ మొత్తం ఇవ్వాల్సి, అదే మీకు రిక్రూట్మెంట్ బోర్డులో ఇలా ఇవ్వలేదండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మీకు డిస్టిక్ వైజ్గా ఇచ్చాడు. ఇలా చార్ట్ వైజ్గా మీకు కంపారిజన్ చేసే విధంగా మంచిగా ఇవ్వడం జరిగింది. అలాగే రెడ్ మార్క్ ఉందంటే మీరు ఎక్కువ కష్టపడాలని అర్థం, గుర్తుపెట్టుకోండి. ఈ రెడ్ మార్క్ ఎవరైతే ఉన్నారో ఈ డిస్టిక్ వాళ్ళు, వాళ్ళు బాగా కష్టపడాలని అర్థం. వాళ్ళు వన్ థర్టీ టార్గెట్ పెట్టుకోవాలని అర్థం. వన్ థర్టీ వస్తేనే మీకు జాబ్ వస్తుంది. సో మీరు ఎగ్జామ్ రాసినప్పుడు సెవెంటీయో ఎయిటీయో వస్తే జాబ్ రాదండి. మీరు మంచి ఎగ్జామ్ రాస్తే, ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ రాసేటప్పుడు హండ్రెడ్ అబోవ్ వస్తున్నాయి అంటే రేపు ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేసరికి మీకు వన్ థర్టీ అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అంతేగాని నోటిఫికేషన్ పడింది కదా అప్లై చేద్దాం జాబ్ వస్తే వస్తుందేమో అంటే రావడం జరగదు. కానీ ఎస్ఐ జాబ్స్, గ్రూప్స్ జాబ్స్ అనేది ఎవరికి వస్తుందంటే ఒక త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ లేదా టూ వన్ ఇయర్ అబౌవ్ నుంచే మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే ఆ జాబ్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. చాలా మందికి చూడండి, ఎస్ఐ జాబ్ కొట్టినా, గ్రూప్ జాబ్ కొట్టినా ఏదో జాబ్ వెంటనే ఈ రోజు త్రీ మంత్స్ కోచింగ్ తీసుకొని లేదా సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని నెక్స్ట్ ఎగ్జామ్ రాస్తే జాబ్ వచ్చిన వాళ్ళు కాదు. ఒకళ్ళిద్దరు రావచ్చేమో కానీ అందరికీ రాదు. సో అందరికీ మంచి జాబ్స్ రావాలి అంటే మీరు minimum six months one year కానిస్టేబుల్కి target పెట్టుకోవాలా, టైం పెట్టుకోవాలా. అదే గ్రూప్స్ ఎస్ఐ జాబ్ లాంటివి అయితే ఒక టూ ఇయర్స్ నుంచే మీరు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అయితేనే జాబ్ వస్తుందని చూడండి. ఎందుకంటే ఎస్ఐ జాబ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, ఇదైతే టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏ విధంగా అయినా క్వాలిఫై అవ్వచ్చు, కొంతమంది లక్లో క్వాలిఫై అవ్వచ్చు. ఎందుకంటే ఏం చదవకపోయినా కట్ ఆఫ్ మార్క్స్ మినిమం ఉంటుంది కాబట్టి క్యాస్ట్ వైజ్గా జాబ్ క్వాలిఫై అయ్యే విధంగా ఉంటుంది. గ్రౌండ్ ఏ విధంగా కొట్టుకోవచ్చు. కానీ ఫైనల్ ఎగ్జామ్ వచ్చేసరికి ఈ విధంగా మార్క్స్ వస్తేనే మీకు జాబ్ వస్తుందని గుర్తుపెట్టుకుని ఆ సబ్జెక్టులను చదవాలి, ఆ సబ్జెక్టుల మీద అవగాహన పెంచుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఆ ఎగ్జామ్స్ రాస్తేనే మీకు జాబ్ వస్తుంది. సో నేను షార్ట్ వేలో చెప్తాను, ఆదిలాబాద్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది ఆ విధంగా చెప్తాను. హైదరాబాద్కి వచ్చి చూడండి అమ్మా, ఆదిలాబాద్కి వచ్చేసి వన్ నైన్టీ పెట్టాడు ఓపెన్. ఓపెన్లో ఎన్ని మార్క్స్ వస్తుందో చూసుకోండి, ఆ విధంగా ఓపెన్లో కొట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఈ రిజర్వేషన్ వైజ్గా మీకు జాబ్ రావచ్చు. దీంట్లో మిస్ అయినా కానీ ఓపీ ఓసీ అంటే ఓసీ క్యాస్ట్ కాదండి, open category. Open category one ninety పెట్టాడు. వన్ నైన్టీ పెట్టాడంటే మీకు ఎన్ని మార్క్స్ రావాలి? వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ టూ హండ్రెడ్కి వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తేనే అలా వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నదని గుర్తుపెట్టుకోండి. అదే లేడీస్కి అయితే మీకు వన్ టెన్ ప్లస్ అంటే వన్ ఫిఫ్టీన్ పెట్టుకుంటేనే మీకు లేడీస్ అంటే ఫీమేల్ క్యాండిడేట్స్కి జాబ్ వస్తుంది ఆదిలాబాద్. సో ఆదిలాబాద్ వాళ్ళకి అండి one twenty five plus male candidate, female క్యాండిడేట్కి one fifteen వస్తేనే జాబ్ వస్తుంది. ఆసిఫాబాద్కి వచ్చి చూడండి అమ్మా, వన్ ఫిఫ్టీన్ పెట్టారు కట్ ఆఫ్. అదేవిధంగా ఇక్కడ జెంట్స్ వచ్చేసి వన్ ట్వంటీ పెట్టుకుంటే సరిపోతుంది, వన్ ట్వంటీ టార్గెట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఉమెన్స్కి వచ్చేసి హండ్రెడ్ బిలోనే ఉంది, అంటే వన్ వన్ టెన్ పెట్టుకున్నా సరిపోతుంది. ఓకే, ఆసిఫాబాద్ కొమరం భీం ఈ విధంగా పెడుతున్నారంటే ఆ విధంగా టార్గెట్ పెట్టుకోండి. ఒక్కోసారి మార్క్స్ ఎక్కువ రావచ్చు, కొంచెం తక్కువైనా రావచ్చు. ఆ విధంగా పెట్టుకొని చదివితేనే మీరు అటు ఇటుగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని ఇదే మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని కాదు. భూపాలపల్లి జయశంకర్ వచ్చేసి one twenty seven one twenty seven పెట్టాడంటే అంత రెడ్డే ఉందండి. సో రెడ్ ఉంది కాబట్టి మీరు వన్ థర్టీ ప్లస్ పెట్టుకుంటేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే భూపాలపల్లి జయశంకర్, అంతేగాని భూపాలపల్లి వాళ్ళు ఏదో నోటిఫికేషన్ వచ్చింది జాయిన్ అవుదాం అంటే కొన్ని రాద్దామంటే కుదరదండి. లేడీస్కి కూడా అంతే వన్ ట్వంటీ ప్లస్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్కి వన్ ట్వంటీ త్రీ ఓపెన్లో పెట్టాడంటే అందరికి కూడా మీకు వన్ థర్టీ టార్గెట్ పెట్టుకుంటేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఉమెన్స్ కూడా అలాగే ఉందండి, వన్ ట్వంటీ టార్గెట్ పెట్టుకుంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా చూడండి, గద్వాల్ వాళ్ళు వచ్చేసి వన్ ట్వంటీ టూ ఓపెన్లో పెట్టాడు. వన్ ట్వంటీ చూడండి, వన్ ట్వంటీ అంటే మీరు వన్ థర్టీ వస్తేనే జాబ్ వస్తుంది, వన్ థర్టీ వస్తేనే జాబ్ వస్తుంది గుర్తుపెట్టుకోండి. అలాగే ఉమెన్స్కి అయితే one fifteen one fifteen target పెట్టుకుంటేనే మీరు ఇది రీచ్ అవుతారు, మీరు గోల్ రీచ్ అవుతారు గుర్తుపెట్టుకోండి. సరే, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్కి వచ్చేసి నైంటీ సెవెన్. ఒక తక్కువ కటా మార్క్స్ ఉన్నదంటే ఈ డిస్టిక్కే ఉంటుందండి, ఈ జోన్కే ఉంటుంది. సో హండ్రెడ్ బిలో వచ్చిన వాళ్ళు ఎవరికైనా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో కూడా ఏజ్ వైజ్గా ఇస్తారండి, అంతేగాని ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు నాకు నైంటీ వచ్చేవి నైంటీ టూ వచ్చేవి జాబ్ రాలేదని కాదు. మీతో పాటు మీకంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ముందు జాబ్ ఇస్తారని గుర్తుపెట్టుకోండి. జగిత్యాల వచ్చేసి one twenty seven one twenty seven అంటే మీరు వన్ థర్టీ, జగిత్యాల వాళ్ళు కంపల్సరీగా వన్ థర్టీ పెట్టుకోవాలమ్మా బాయ్స్. లేడీస్ కూడా మీరు వన్ ట్వంటీ పెట్టుకోవాలి, లేడీస్ కూడా వన్ ట్వంటీ పెట్టుకోవాలి, జెంట్స్ వచ్చేసి వన్ థర్టీ పెట్టుకుంటేనే జాబ్ వస్తుంది. కామారెడ్డి వాళ్ళు వచ్చేసి వన్ ఫిఫ్టీన్ ఓపెన్లో పెట్టాడు. వన్ ఫిఫ్టీన్ అంటే మీరు వన్ ట్వంటీ టార్గెట్ పెట్టుకుంటేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరికి? కామారెడ్డి డిస్టిక్. ఉమెన్స్కి వచ్చేసి వన్ టెన్ పెట్టుకోవాలి, వన్ టెన్ ప్లస్ పెట్టుకుంటేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కరీంనగర్ వచ్చేసి వన్ నైన్టీన్ పెట్టాడు. వన్ నైన్టీన్ అంటే మీకు తక్కువ, మీకు వన్ ట్వంటీ టార్గెట్ పెట్టుకోవాలమ్మా. వన్ ట్వంటీ పెట్టుకుంటేనే మీకు జాబ్ వస్తుంది గుర్తుపెట్టుకోండి. లేడీస్ కూడా వన్ టెన్. ఓకే, లేడీస్ కొంచెం తక్కువ ఉంటుంది అన్నిటికంటే, అబ్బాయిల కంటే. సో ఆ విధంగా ఉంటుంది. ఖమ్మం వచ్చేసి చూడండి, ఖమ్మం వచ్చి చూడండి, ఖమ్మం వచ్చేసి మీకు one twenty three cut off marks అంటే మీకు ఖమ్మం వాళ్ళు కంపల్సరీగా వన్ థర్టీ టార్గెట్ పెట్టుకోవాలి అబ్బాయిలు. లేడీస్ కూడా మీకు వచ్చేసి లేడీస్ వన్ ట్వంటీ పెట్టుకోవాలి. లేడీస్ వన్ ట్వంటీ పెట్టుకుంటేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొత్తగూడెం వాళ్ళు వచ్చేసి మీకు వన్ ట్వంటీ ఫోర్ ఓపెన్లో పెట్టాడు కాబట్టి చూడండి ఇక్కడ వన్ థర్టీ వన్ థర్టీ అబ్బాయిలకు ఉంది, అమ్మాయిలకు కూడా one twenty plus one twenty plus వస్తే జాబ్ వస్తుంది లేడీస్కి. మహబూబ్ నగర్ వచ్చేసి వన్ నైన్టీ ఓపెన్లో పెట్టాడు, మీకు వచ్చేసి వన్ ట్వంటీ ప్లస్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయమ్మా అబ్బాయిలకు. అమ్మాయిలకు వచ్చేసి మీకు వన్ టెన్ ప్లస్ ఓవరాల్గా చూసుకుంటే అది మార్క్స్ రావాలి. మెదక్ డిస్టిక్ వాళ్ళు వచ్చేసి వన్ సిక్స్టీన్ పెట్టాడు. సో కొన్ని కొన్నిటి తక్కువ పెట్టాడు కొన్ని క్యాస్ట్లకి, కాకపోతే మీకు మీరు అటు ఇటుగా వన్ ఫిఫ్టీన్ పెట్టుకుంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ వచ్చి చూడండి అమ్మా, మహబూబ్ నగర్ ఇది మహబూబ్ నగర్ అయిపోయిందా? ఓకే, మెదక్ వచ్చేసి చూడండి అమ్మా, మహబూబ్ నగర్ వచ్చేసి మహబూబ్ నగర్ వచ్చేసి ఎంత ఉంది? వన్ నైన్టీన్ పెట్టాడు cut off marks. One nineteen అంటే మీకు one twenty plus one twenty plus వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేడీస్కి వచ్చేసి వన్ టెన్ ప్లస్ వస్తేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి గుర్తుపెట్టుకోండి. మహబూబ్ నగర్ ఎవరైతే చూస్తున్నారో వీడియో వాళ్ళైతే అన్ని మార్క్స్ రావాలి. మహాబాద్ వచ్చేసి చూడండి అమ్మా, మహాబాద్ వచ్చేసి వన్ ట్వంటీ ప్లస్ అంటే వన్ ట్వంటీ ప్లస్ అందరికీ అంటే వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ రావాలి జెంట్స్కి అయితే. లేడీస్కి అయితే మీకు వన్ ఫిఫ్టీన్ ప్లస్ రావాలి. ఓకే, మహాబాద్ మహబూబాబాద్ మహబూబాబాద్ వచ్చేసి అలా రావాలి. దీంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే చాలా ఎక్కువ కట్ ఆఫ్ మార్క్స్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఈ డిస్టిక్. మెదక్ వచ్చేసి వన్ సిక్స్టీ పెట్టాడు. ఇక్కడ వచ్చేసి మీకు చాలా తక్కువ ఉంది కొంతమందికి, అటు ఇటుగా వన్ ఫిఫ్టీన్ ప్లస్ వస్తేనే మీకు అబ్బాయికి జాబ్ వస్తుంది. అమ్మాయికి వచ్చేసి అందరికీ తక్కువే పెట్టాడు, మ్యాక్సిమం వన్ నాట్ ఫైవ్ పెట్టినా వన్ నాట్ ఫైవ్ వచ్చినా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎవరికి ములుగు మెదక్ డిస్టిక్ వాళ్ళకు. ములుగు వచ్చేసి వన్ ట్వంటీ త్రీ పెట్టాడు, అందరికి ఎక్కువ పెట్టాడు. వన్ ట్వంటీ త్రీ అంటే మీకు వన్ థర్టీ రావాల్సిందే. వన్ థర్టీ వస్తే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి కొన్ని డిస్టిక్ అంటే కొన్ని క్యాస్ట్లకు తక్కువ ఉన్నారు, అంటే ఈ క్యాస్ట్లకే వేకెన్సీస్ ఉన్నాయి దీంట్లో. అదే లేడీస్కి వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రావాల్సిందే. అలాగే నగర్ కర్నూలు వచ్చేసి వన్ ట్వంటీ టూ, అందరికీ వన్ ట్వంటీ. నగర్ కర్నూలు కంపల్సరీగా వన్ థర్టీ రావాల్సిందే. లేడీస్కి వచ్చేసి వన్ వన్ ఫిఫ్టీన్ ఎబో రావాల్సిందే లేడీస్. నగర్ కర్నూలు డిస్టిక్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వన్ ఫిఫ్టీన్ ప్లస్ రావాలి. నల్గొండ వాళ్ళు వచ్చేసి చూడండి అమ్మ వన్ ట్వంటీ వన్ ట్వంటీ వచ్చి మీకు కంపల్సరీగా వన్ ట్వంటీ ప్లస్ రావాలి. One twenty to one twenty five రావాల్సిందే కంపల్సరీగా. అలాగే ఉమెన్స్కి వచ్చేసి వన్ టెన్ ప్లస్ రావాలి.
సో ఈ విధంగా ఒక మీకు అంచనా కోసం చెప్తున్నాను. ఈ విధంగా వస్తేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేగాని ఎగ్జామ్ రాశాం కదా నాకు హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయి, వన్ టెన్ వస్తున్నాయి, వన్ నాట్ ఫైవ్ వస్తున్నాయి అంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ అటు ఇటుగా ఉంటుంది. ఒక్కోసారి లక్లో రావచ్చు, కానీ మంచి మార్కులు వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. బై డిస్టిక్ వాళ్ళకి కూడా మీకు వన్ ట్వంటీ వన్ ట్వంటీ ప్లస్సే రావాలి. సో లేడీస్కి వచ్చేసి వన్ ఫిఫ్టీన్ ప్లస్ వన్ ఫిఫ్టీన్ రావాల్సిందే కంపల్సరీ. ఆ విధంగా వచ్చేసి జాబ్ వచ్చింది. నిర్మల్ వచ్చేసి వన్ సెవెంటీన్ అటు ఇటుగా వన్ ట్వంటీ ప్లస్, దీన్ని కూడా వన్ ట్వంటీ ఫైవ్ వరకు రావాల్సిందే. లేడీస్కి వన్ టెన్ ఎబో రావాల్సిందే. అలా వస్తేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నిజామాబాద్ వచ్చేసి వన్ ఫోర్టీన్, అలాగే చూడండి జెంట్స్ వన్ ట్వంటీ, జెంట్స్కి వన్ ట్వంటీ వస్తే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేడీస్కి అయితే అటు వన్ టెన్ వచ్చినా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి నిజామాబాద్. ఆ విధంగా మార్క్స్ వచ్చేదే జాబ్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. రాచకొండ పోలీస్ కమిషనరేట్ వచ్చేసి వన్ సెవెంటీన్ ఓపెన్లో పెట్టాడు. సో ఇది అందరికి వచ్చేసి వన్ ట్వంటీ వచ్చినా బాయ్స్కి జాబ్ వస్తుంది, వన్ టెన్ వచ్చినా లేడీస్కి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రామగుండం వచ్చేసి one twenty two, one twenty two అంటే మీకు కొంతమందికి ఎక్కువ ఉందండి, వన్ థర్టీ టార్గెట్ పెట్టుకోవాలి. కొంతమందికి వన్ వన్ ఫిఫ్టీన్ అంటే కొన్ని రిజర్వేషన్ బట్టి వన్ ట్వంటీ టూ ఓపెన్లో పెట్టాడు. వన్ ట్వంటీ టూ అంటే మీకు వన్ థర్టీ వస్తే జాబ్ వస్తుంది. నేను ఇది మెయిన్గా ఓపెన్ కేటగిరీ చూసుకొని మీకు చెప్తున్నాను. ఇలా మీకు ఈ మార్కులు వస్తేనే మీకు నెక్స్ట్ రిజర్వేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి దీంట్లో మిస్ అయినా. లేదంటే రిజర్వేషన్లో రావాలి అంటే కష్టం. ఓకే, తక్కువ మార్క్స్ వస్తే జాబ్ వస్తుందంటే కష్టం అని చెప్తున్నాను. ఎందుకంటే ఓపెన్లో నేను చెప్తున్నా టార్గెట్. మీరు రిజర్వేషన్ ఈ మార్క్స్ వచ్చిన తర్వాత దీంట్లో మిస్ అయినా మీకు రిజర్వేషన్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మార్క్స్ రావాలి. సంగారెడ్డి వచ్చేసి వన్ నాట్ ఫైవ్. సో సంగారెడ్డి వాళ్ళు కొంచెం బెటర్ ఏమా, మీకు వచ్చేసి చూడండి వన్ నాట్ ఫైవ్ వచ్చినా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేడీస్కి వచ్చేసి హండ్రెడ్ బిలో. సంగారెడ్డి డిస్టిక్ చూడేసుకున్నామా, కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది. సంగారెడ్డి డిస్టిక్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే చాలా ఛాన్సెస్ ఉన్నాయి. హైదరాబాద్ తర్వాత సంగారెడ్డి డిస్టిక్ తక్కువ ఉన్నాయి. సిద్దిపేట వచ్చేసి వన్ ట్వంటీ, వన్ ట్వంటీ అంటే మీరు వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ పెట్టుకోవాలి. ఇక్కడ మొత్తం లేడీస్ కూడా వన్ ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకోవాలి, టార్గెట్ పెట్టుకుంటే జాబ్ వస్తుంది. సిరిసిల్ల రాజన్న వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్సే. వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ కూడా కాదు, వన్ ట్వంటీ ఉంది ఒక్కోసాట, మీరు వన్ థర్టీ పెట్టుకోవాలి టార్గెట్. లేడీస్ అయితే వన్ టెన్ పెట్టుకోవాల్సిందే, అలా వస్తే జాబ్ వస్తుంది. సో సూర్యాపేటకు వచ్చేసి వన్ ట్వంటీ వన్, అలా మీరంతా వచ్చేసి వన్ సెవెంటీ అంటే వన్ థర్టీ వరకు పెట్టుకోవాలి టార్గెట్. లేడీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ ప్లస్సే పెట్టుకోవాలి, ఎందుకంటే one nought four, one nought five, one ten below పెట్టాడు కాబట్టి. సో వికారాబాద్ వచ్చేసి వన్ నైన్టీన్ పెట్టాడు, మీరు కూడా వన్ ట్వంటీ ప్లస్ ఫైవ్ ప్లస్సే పెట్టుకోవాలండి టార్గెట్. లేడీస్ కూడా అంతే అమ్మా, వన్ ఫిఫ్టీన్ ప్లస్సే పెట్టుకోవాలి టార్గెట్, అలా పెట్టుకుంటే జాబ్ వస్తుంది. వనపర్తి వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ అంతా వన్ థర్టీ ఉందమ్మా, వనపర్తి వాళ్ళకి కూడా వన్ థర్టీ టార్గెట్ ఉంటేనే జాబ్ వస్తుంది. అలాగే మీకు వన్ ట్వంటీ పెట్టుకుంటేనే లేడీస్కి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే వరంగల్ వచ్చేసి మీకు వన్ ఎయిటీ, మొత్తం కలిపి మీకు వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వరంగల్. అలాగే లేడీస్కి వచ్చేసి వన్ టెన్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ విధంగా మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏదో ఎగ్జామ్ పడుతుంది కదా అప్లై చేసి జాబ్ వస్తుంది కాబట్టి కుదరదు. అలాగే రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో న్యూ బ్యాచెస్ స్టార్ట్ చేస్తున్నారు. అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. సంక్రాంతి సందర్భంగా ఫీజులో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ డిస్కౌంట్ని మీరు యూజ్ చేసుకోండి. ఓకే, ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ విధంగా మార్కులు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి తెలియటం కోసం. సో ఎందుకంటే మీకు తెలియదు అసలు జాబ్ రావాలని ఎన్ని మార్క్స్ వస్తుందో తెలియదు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇటువంటి వీడియోలు షార్ట్ కట్స్లో మీకు ఏ విధంగా అంటే షార్ట్ వేలో మీకు అవగాహన వచ్చే విధంగా వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుంది. ఓకే అండి, thank you.